హాయ్ అండి, welcome back to my channel Ramya Prashu vlogs. Today vlog వచ్చేసి నేను డైలీ ఎలా చేస్తానో అది మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఈరోజు పొద్దున్న లేవగానే అందరికి ఉండే వర్క్స్ ఇవే కదండి. మా పెద్ద బాబు 5కే లేచిండు. నాకు కూడా నిద్ర పట్టలేదు, అప్పుడే లేసాను నేను కూడా. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో ఆడుకున్నాను. 5:30 నుంచి పని స్టార్ట్ చేశాను. సింక్ నిండా చాలా బోళ్ళు పడ్డాయి. అవి తోముతా అంటే మా చిన్నోడు వచ్చి చాలా ఇబ్బంది పెట్టాడు, ఎత్తుకో ఎత్తుకోమని. పిల్లలైతే చాలా ఇబ్బంది పెడుతున్నారు ఘోరంగా. ఈ మధ్యలో వీడియోస్ పోస్ట్ చేస్తే అస్సలు వ్యూస్ వస్తలేవు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలతోని చాలా కష్టపడుకుంటూనే వీడియో చేస్తాను, అయినా కానీ ప్రతిఫలం లేకుండా పోతుంది. సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతున్నారు. ఎందుకు అలా అవుతుందో నాకు అసలు అర్థం అవ్వట్లే. మీకేమైనా కొంచెం తెలిస్తే చెప్పండి. గ్యాస్ని కూడా నీట్గా కడుక్కున్నాను. టైల్స్ ఇట్లా మొత్తం ఇట్లా కడిగేసా. గ్యాస్ మొత్తం కడిగాక మళ్ళీ సింక్ కూడా కడగాలి, అది కూడా కడిగేసిన. ఎవరికైనా కానీ ఇల్లు నీట్గా ఉంటేనే మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఈ బోళ్ళు ఎన్ని తోమినా కానీ అక్షర పాత్ర లెక్క ఊరుతూ ఉంటాయి కదా. అమ్మయ్య పని అయిపోయింది అనుకున్నా, మళ్ళీ స్టార్ట్ అయింది ఇల్లు ఊడవాలి. డైలీ ఒక 10 టైమ్స్ అట్లా ఊడుస్తా వచ్చు నేను ఇల్లు. మా పిల్లలు ఎంత ఊడ్చినా కానీ మళ్ళీ చెత్త పడేస్తూ ఉంటారు. త్వరగా పని చేసుకొని మా పెద్ద బాబుని స్కూల్కి పంపించాలి. మా పెద్ద బాబు చిన్న బాబు అసలు పనే చేసుకొనివ్వరు. అందుకే ఆ ఇంట్లో మా వారు పిల్లల్ని ఆడిపిస్తుంటా అంటే నేను పని చేసుకుంటున్నాను. మా వారు పిల్లలు పట్టుకోవడం వల్ల నేను పని చేసుకోగలుగుతున్నాను. ఇంట్లో పని అయిపోయాక కిందికి వచ్చాను ఊడ్దామని. అక్క వాళ్ళు లేరు, ఊరికి వెళ్ళారు. డైలీ ఏమి ఊడవను, ఎప్పుడో ఒకసారి అక్క వాళ్ళు లేనప్పుడు అలా ఊడుస్తా. పైన కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ మాత్రమే తూడ్చి చిన్నగా ముగ్గేసుకుంటాను. ముగ్గులు మాత్రం నాకైతే బాగా రావండి, ఏదో అలా వచ్చింది వేసాను. మీరు మాత్రం నవ్వకండి ఫ్రెండ్స్. చూసుకుంటూ బాగా వేస్తా కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు ముగ్గుల మీద. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది అంతే. నేను వాటర్ పడుతుంటే మా బాబు కూడా వచ్చి వాటర్ పడతాడట. వాటర్ పడతా అని బాగా అల్లరి చేసిండు. ముగ్గేస్తుంటే వచ్చి మా బాబు వాటర్ పట్టాడు. తప్పదు కదా, ఎలా అయినా మళ్ళీ వేయాల్సిందే కదా. పిల్లలు అంతే కదా, డబల్ డబల్ పని పెడతా ఉంటారు. అంతే కామన్, చేసుకుంటూ ఉండాలి మనం. ముగ్గు అయితే చాలా సింపుల్గా వేసాను. మళ్ళీ మా కన్నయ్యకు లేట్ అవుతుందని నేను త్వరగా వేసాను ముగ్గు.
ఇంటి దగ్గరే ఉంటా కానీ పిల్లలతో అసలు పని తీరదండి. ఏదో ఒక పని పెడతా ఉంటారు పిల్లలు. ఆ పని డబల్ ట్రిపుల్ చేస్తారు. పని చేసుకోవడమే సరిపోతుంది ఇక నాకు రోజు మొత్తం. మా చిన్నడైతే బాగా ఇబ్బంది పెడతాడండి. మా పెద్దోడు ఉంటే కొంచెం ఆడిపిస్తాడు కానీ మళ్ళీ త్వరగా వంట చేయాలి. వంట చేసి బాబుకి మళ్ళీ బాక్స్ పంపించాలి. ఈరోజు టిఫిన్కి ఇట్లా ఏం చేయలేదండి, రైసే పెట్టాను. కర్రీ వంకాయ టమాటా ఇట్లా వండాను. బాబుకి పాలిస్తే తాగాడు. బాక్స్ తీసుకొని వాళ్ళ నాన్న స్కూల్కి తీసుకెళ్ళాడు. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.